కొన్ని పోస్టర్లు నంద్యాల టౌన్లో వేయడం జరిగింది. ఆ పోస్టర్లు మత సామరస్యానికి భంగం కలిగించే విధంగా హిందూ ముస్లిమ్స్ దాడులు చేసుకునే పరిస్థితిగా ఆ పోస్టర్లు వేయడం జరిగింది. వేసేటప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పట్టుకొని పోలీసులకు కూడా అప్పచెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మన తెలుగుదేశం నాయకులు ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. వాళ్ళని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ నంద్యాలలో హిందూ ముస్లిమ్స్ అనే బాయి బాయ్ అనే భావనతో తిరుగుతూ ఉన్నారు. అటువంటిది రాజకీయాలు ఎప్పుడైతే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయో ఈ తరుణంలో ఆ పోస్టర్లు వేయవలసిన అవసరం ఏమొచ్చింది అనేది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి, పోలీస్ అధికారులు కూడా ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఈ దొంగతనము దోపిడీల కంటే కూడా ప్రమాదకరమైంది. ఇప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి ఈ పోస్టర్లను ఎవరు కట్టియమన్నారు, ఏం కథ అని తెలుసుకొని వాళ్ళను కూడా ముద్దాయిలుగా చేర్చాలని చెప్పి, ఎందుకంటే నంద్యాల ఇంతవరకు హిందూ ముస్లిమ్స్ తేడా అనేది లేదు. అంతేకాకుండా ఈ పోస్టర్లు వేయడము గతంలో బి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి బీసీ సాధికార యాత్రలో ఇండియా పాకిస్తాన్ మధ్యన పోటీ అన్నట్టు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఆయన సీనియర్ పొలిటీషియన్ అయినప్పటికీ ఆ విధంగా ఎందుకు మాట్లాడినాడు అనేది ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలి. నంద్యాల తాలూకాలో దాదాపు డెబ్బై వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిం సోదరుల మనోభావాల మీద ఆయన దెబ్బ కొట్టినట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు పేపర్లు వచ్చింది, నంద్యాల పార్లమెంటుకు ముగ్గురు అభ్యర్థులను ముస్లింలని సెలెక్ట్ చేశారు. దానికి ఏం సమాధానం చెప్తారు శిల్పా మోహన్ రెడ్డి గారు? ఒకటి ఆలీ, ఇంకొకటి నౌమను, తర్వాత వీర పరిశీలన ఎమ్మెల్సీ ఇసాక్ కూడా పరిశీలన ఉందని. మరి దానికి ఏం సమాధానం చెప్తాడు? అసలు అంత సీనియర్ పొలిటీషియను ఆ వరుడు ఏ విధంగా మాట్లాడతాడు? ఇప్పటికైనా ఆయన పత్రికాముఖంగా క్షమాపణ చెప్తే గౌరవంగా ఉంటుంది. లేకుంటే ఇది డే నంద్యాలే కాదు, మొత్తం మూడు లక్షల చిల్లర పైచిలుకు ఓట్లు నంద్యాల పార్లమెంట్లో ఉన్నాయి. ఆ ముస్లింల మనోభావాలందరూ కూడా దెబ్బతీయడం జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పోలీస్ వారికి ఖచ్చితంగా దీని వెనక ఎవరున్నారు, ఆ ముద్దాయిల పేర్లు బయటపెట్టి దీని వెనక ఉన్న వాళ్ళని ముద్దాయిలుగా చేర్చి అరెస్ట్ చేయాలనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.